మూడు ప్రమాణములతోనే ప్రపంచంలో ఉన్నవన్నీ తెలుసుకోలేము. అందుచేత నాలుగవది అయిన శబ్ద ప్రమాణమును కూడా మనం అంగీకరించాలి. ఆప్తవాక్యం శబ్ద ప్రమాణం, ఆప్తుని వాక్యము శబ్ద ప్రమాణం. ఆప్తుడంటే ఎవరు? ఆప్తస్తు యథార్థ వక్త, యథార్థము చెప్పేవాడు ఆప్తుడు. అతడు అబద్ధమాడడు. చూచినది చూచినట్లు, విన్నది విన్నట్లు, తెలిసినది తెలిసినట్లు చెప్పగలిగి ఉంటాడు. అతడు ఆప్తుడు. ఇందుకు విరుద్ధముగా పలుకువాడు ఆప్తుడు కాదు. సాక్షాత్కృత ధర్మ ఆప్త అంటే అతడు వస్తుధర్మములను బావుగా తెలిసిన వాడై ఉంటాడు. ఉదాహరణకి ఒక తండ్రికి పుత్రుడు ఉన్నాడు అనుకోండి. తండ్రికి మాత్రం తన కొడుకెవరో తెలియను, కానీ పుత్రునికి తన తల్లిదండ్రులు ఎవరో తెలియదు. ఇచ్చట ప్రత్యక్ష ప్రమాణం, అనుమాన ప్రమాణం, ఉపమాన ప్రమాణం ఇవేవి పనిచేయవు. కారణము ఎందుకంటే ఆ పుత్రుడు ఎప్పుడు పుట్టాడో, ఎవరికి పుట్టాడో, ఎలా పుట్టాడో ఏమీ తెలియవు. అప్పుడు ఆ పిల్లవాడు తాను పుట్టినప్పుడు తన తల్లిదండ్రులు ఎవరో అతనికి తెలియదు. అతడు ప్రత్యక్షంగా చూడలే, అప్పుడు అతనికి ఆ జ్ఞానము లేదు. కనుక ప్రత్యక్ష ప్రమాణం ఇచ్చట పనిచేయదు. మిగిలిన అనుమాన ఉపమాన ప్రమాణముల ద్వారా కూడా తన తల్లిదండ్రులు ఎవరో పిల్లవాడు తెలుసుకొనలేడు. మరి తన తల్లిదండ్రులు ఎవరో ఎలా తెలుస్తుంది అంటే పిల్లవానికి తల్లి చెబుతుంది, ఈయన మీ నాన్న అని. ఈయన మీ నాన్న అని చెప్పడమే కాకుండా తాను తల్లినని కూడా పిల్లవానికి చెబుతుంది. అంటే ఆ పిల్లవాడు తన తల్లి మాట నమ్ముతాడు. ఎందుకనగా బయట పన్నెప్పటి నుంచి ఆ పిల్లవాడు తన పొత్తిళ్లలో పడుకొని ఆ తల్లితో సేవలు చేయించుకుంటూ, పాలు, స్నానము, నీళ్లు, రకరకాల సేవలు చేయించుకుంటూ బ్రతుకుతూ ఉంటుంది. మతికి లేనప్పుడు కూడా ఆ పొత్తిళ్లలో ఉన్న పుట్టించి అర్థమవుతుంది, ఈమె నాకు ఆప్తులు, నన్ను కాపాడుతారు, ఈమె నన్ను ఎప్పటికీ రక్షిస్తుంది అని తల్లి దగ్గర ఉంటే బిడ్డకు భయం లేకుండా బ్రతుకుతాడు. అదే వేరే ఎవరైనా వచ్చి ఎత్తుకుంటేనో పలకరిస్తేనో ఏడుస్తాడు. కారణం వీళ్ళెవరో, నన్ను ఏం చేస్తారో అని భయం. ఎందుకంటే తన తల్లి అప్పటి నుంచి పుట్టిన బయట పడినాంచి పుట్టినాంచి కూడా ఆ రకంగా సాకుతుంది కాబట్టి తల్లి చెప్పిన మాట పరమ సత్యము అని నమ్ముతాడు. కానీ అందువలన తల్లిలు ఎవరు కూడా అబద్ధాలు చెప్పకూడదు. చిన్న పిల్లవాళ్ళకందరికీ సత్యము మాత్రమే చెప్పాలి. ఎందుకంటే వాడు నమ్ముతాడు కాబట్టి. అతడు.